సిద్ధేశ్వర స్వామి చెప్పిన విషయం విని అవని చాలా సంతోషంగా ఇంటికి భయపడుతుంది. కానీ ఆటోలో వస్తూ ఉంటే నారాయణమూర్తి గారు చెప్పేశారో ఏమో అన్న కంగారుతో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ నారాయణమూర్తి గారు అవని ఇంటిని చేరుకుంటారు. అక్కడ వాళ్ళందరూ అప్పటికే గొడవ పడుతూ ఉండడంతో నారాయణమూర్తి గారిని చూసి ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. నారాయణమూర్తి గారు కంగారు పడుతూ ఏదో ఏదో మాట్లాడబోతూ ఉంటే ఇక నిహారిక కృష్ణ అయితే ఇంకా టెన్షన్ పడిపోతారు. నిజం చెప్పడానికే వచ్చాడా ఏంటి ముసలోడు అని కృష్ణ నిహారిక ఇద్దరు కూడా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఏదో ఒకటి నారాయణమూర్తి గారు అక్కడ చెప్పేస్తారు. ఆయన చెప్పి బయటికి వస్తుండగానే అవని ఇంటికి వస్తుంది. ఏమైంది, చెప్పేశారా? చెప్పేసే ఉంటారు. నేనే కదా మిమ్మల్ని చెప్పమని ఎంతో బలవంతం చేశాను. నేను ఆ పాట మీతో అనిపించకుండా ఉండాల్సింది. మీరు ముందే చెప్పారు ఏ టైంకి ఏం జరుగుతుందో అది ఆ టైంకే జరగాలమ్మా, తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మన జీవితాలు తలకిందులు అవుతాయి అని. అయినా నేను విన్నానా? వినలేదు. నా బావ కూడా చెప్పాడు, తొందరపడకు అవని, మనకు మంచి రోజులు వస్తాయి, ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది, అంతవరకు వేచి చూద్దామని చెప్పాడు. విన్నానా? ఆ మాట కూడా వినకుండా నేనే మిమ్మల్ని తొందర పెట్టేశాను. మీరు చెప్పేశారు కదా, ఇక నేను లోపలికి పోగానే నా చావుని నేను ఎదురు చూస్తున్నట్టే కదా. నేను ఇంట్లోకి వెళ్ళిపోయేసరికి కాసేపటికే చనిపోతాను కదా, నా చావుని నేను పలకరిస్తాను కదా, నా బాధ్య నేను చేసుకున్న దానికి ఇంకెవరు లేని బాధ్యులు నేనే కదా అని ఏడుస్తూ అవని లోపలికి వెళ్ళిపోతూ ఉంటే నారాయణమూర్తి గారు నేను నిజం చెప్పలేదమ్మా అని అంటారు. ఆ మాట వినగానే అవని ప్రాణం లేచేసి వస్తుంది. ఏమంటున్నారు అని అంటే, నిజంగానే నేను నిజం చెప్పలేదమ్మా, నీ గురించి అడిగితే నువ్వు ఇంట్లో లేవు అన్నారు. అలాంటప్పుడు నిజం చెప్పడం కరెక్ట్ కాదు అనిపించింది. వాళ్ళు ఎందుకొచ్చావు అని అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక అది ఇది ఏదో నాకు తోచింది చెప్పేసి అబద్ధాలు చెప్పేసి బయటికి వచ్చేశానమ్మా. ఈ రోజు కాకపోయినా రేపైనా నిజం చెప్పొచ్చు కదా, అందుకే నువ్వు లేకుండా నిజం చెప్పకూడదు అనిపించి నేను ఏమీ మాట్లాడలేదు అని నారాయణమూర్తి గారు చెప్పగానే అవని ఆనందంతో ఆయన పాదాలు పట్టేసుకుంటుంది. ఏంటమ్మా ఇదంతా, లేవమ్మా లేవు, పైకి లేవు అని ఆయన పైకి లేపేసరికి, మీరు నాకు ఎంత ఉపకారం చేశారో మీకు తెలియడం లేదు, మీరు ఇలా చేయడం నా మంచికే, నాకు చాలా సంతోషంగా ఉంది అని అవని సంతోషపడుతూ ఉంటే, ఏమైందమ్మా నువ్వింత సంతోషపడుతున్నావు అంటే ఏదో శుభకరమైన వార్తే అయ్యుంటుంది, ఏంటో చెప్పు అని నారాయణమూర్తి గారు అడగగానే తను సిద్ధేశ్వర స్వామి చెప్పిన విషయాలన్నీ అతనితో చెప్తుంది. ఆ మాట వినగానే నారాయణమూర్తి కూడా చాలా సంతోషిస్తాడు. నేను నిజం చెప్పకుండా ఆగిపోవడం మంచిదైందమ్మా, ఆ పసిపిల్లను చూడగానే తనకు తన తల్లిని దూరం చేయకూడదు అన్న నా ఆలోచన నిజమైంది. నువ్వు ఈ యాగం చేసిన తర్వాత బిడ్డకు దగ్గరైపోతావు కదా, ఇంతకంటే మంచి శుభవార్త ఇంకేముంటుందమ్మా అని సంతోషపడుతూ నారాయణమూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని లోపలికి వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు అవని అని అందరూ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే గుడికి వెళ్ళొచ్చాను అని చెప్తుంది.
ఆ విషయం పైన కూడా అందరూ వాదించుకున్న తర్వాత అవని అబద్ధం చెప్తుందని కొందరు, నిజం చెప్తుందని కొందరు అనుకుంటూ వాదించి అవని లోపలికి వెళ్ళిపోతుంది. శ్రీకర్కి డౌట్ వస్తుంది. నువ్వు ఇంట్లో ఫోన్ పెట్టి గుడికి వెళ్ళవు కదా, అసలు ఏం జరిగింది, నాతో అయినా నిజం చెప్పు అని గద్దించి అడిగేసరికి అవని నేను చనిపోవాలనుకున్నాను అని జరిగిందంతా కూడా చెప్పేస్తుంది. దాంతో శ్రీకర్, నువ్వు నీ బిడ్డ గురించి ఆలోచించావు గాని నీ భర్త గురించి ఆలోచించలేదా? నీకు నీ కూతురు బాగుండాలని ఆనందంగా ఉండాలని ఉన్నట్టే నాకు నా భార్యతో బిడ్డతో కలిసి ఆనందంగా ఉండాలని ఉంది. మరి నా కోరిక మాటేంటి? ఎందుకు ఇంత తప్పు చేశావని, ఇలా ఇంకెప్పుడు చెయ్యకు అని అవనిని ఓదారుస్తాడు. బావా, ఇంట్లో ఎవ్వరికి మాత్రం ఈ యాగం గురించి తెలియకూడదు, మనమిద్దరమే వెళ్ళి రేపు ఆ యాగం పూర్తి చేసుకుని వద్దాం అని అనగానే సరే అవని, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం అని శ్రీకర్ కూడా అంటాడు. ఇక వేదవతి అమ్మవారి గదిలోకి వెళ్ళి అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా, నీ పే నీ పేరుతో పుట్టిన నేను ఎంతో అదృష్టవంతురాల్ని అన్నారు. నా అదృష్టము నా వారసులకు కూడా దక్కాలని వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను. ఆ అదృష్టవంతురాల్ని నా కోడలి రూపంలో తెచ్చుకోవాలి అనుకున్నాను, కానీ అది కుదరలేదు. నా మనవరాలి రూపంలో నువ్వు ఇచ్చావు, కానీ నా మనవరాలిని ఒక్కసారి కూడా చూసే భాగ్యాన్ని కలగనివ్వడం లేదేంటమ్మా? నా మనవరాల్ని ఎందుకమ్మా ఈ ఇంటికి దూరం చేశావు? నాలాంటి జాతకమున్న అమ్మాయిని ఇలా దూరం చేస్తే ఎలాగమ్మా? ఆ జాతకురాలు నా ఊరిలోకి వచ్చిందంటే ఆ ఊరిలో ప్రజలు ఎంత సంబరపడిపోతారు, ఆ ఊరిలోని పల్లెలు వాగులు అన్నీ ఎంత సంబరపడిపోతాయి, పంట పొలాలు కూడా నా మనవరాలి కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి కదమ్మా. నాకు మనవరాలిని నాకు దగ్గర చెయ్యి, తను నాకు దగ్గరయ్యి నా ఊరి ప్రజలు ఆనందపడే వరకు నా ప్రాణం నిలబడేలా చెయ్యి తల్లి. నా ప్రాణం ఉండేలోపే ఈ పనులన్నీ నువ్వే చెయ్యాలి, నీ మీదే భారం పెడుతున్నాను అని కుమిలి కుమిలి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా నిహారిక అక్కడే ఉండి వింటుంది. అక్కడ అవని రాసిన లెటర్ కూడా ఉంటుంది. అది గాలికి రెపరెపలాడుతుంది, కానీ వేదవతి దాన్ని చూడదు. ఇక నిహారిక కూడా పూజ గది ముందుకే వచ్చి, అంటే తను లోపలికి రాలేదు కాబట్టి పూజ గది ముందల నిలబడి, అమ్మా నీ భక్తురాలు ఏదో కోరిందని నువ్వు అది జరిపే జరిగి జరిపించాలని చూడకు తల్లి. ఒకవేళ అలాగే జరిగితే నాకు అన్యాయం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మనవరాలు ఈ ఇంటికి రాకూడదు. ఈ కుటుంబం వాళ్లకు ఆ మనవరాలు ఎవరో తెలియకూడదు. నా కోరికను కూడా కాస్త విను తల్లి అని అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. మరి గాలికి రెపరెపలాడుతున్న అవని రాసిన ఉత్తరం నిహారిక కంటా పడబోతుందా లేక అమ్మవారు పడకుండా ఆపుతారా? చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.